నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు మురళి గారు?
Yeah fine.
పరస్త్రీ వ్యామోహంలో చిక్కుకున్నటువంటి పురుషులు, పరపురుష వ్యామోహంలో చిక్కుకున్నటువంటి స్త్రీలు, ఇవి చాలా చాలా పెద్ద ఫ్యాషన్ అయిపోయింది బయట. ఈ రకరకాల క్రైమ్ చూస్తుంటే చాలా బుర్రలు హీట్ ఎక్కిపోతున్నాయి ఒక్కొక్కళ్ళకి. ఎక్కడ చూసినా ఇల్లీగల్ ఇష్యూ అనేది ఖచ్చితంగా ఉంటుంది. తద్వారా వాళ్ళేదో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడమే కాదు, అడ్డున్న వాళ్ళని చంపేస్తున్నారు కూడా.
<laughs>
ఘోరాతి ఘోరంగా ఉంది బయట పరిస్థితులు. సరే, ఈ పరిస్థితి నుంచి ఖచ్చితంగా మార్పు రావాలి. ఇప్పుడు ఆ భార్యని నన్ను చాలా టార్చర్ చేస్తున్నాడు మా ఆయన, రకరకాల, అది ఓన్లీ ఇల్లీగల్ అనే కాదు, ఈ మందు దాగి ఇబ్బంది పెడుతున్నాడు, విడాకులు అంటున్నాడు, నన్ను వదిలేశాడు అని.
ఇప్పుడు ఆ మూలకంగా భార్యాభర్తలలో ప్రేమ కూడా దూరం అవుతుంది.
కోర్స్ దూరం అవుతుంది. దూరం
సంతానము కాదు, కొత్తగా వివాహం జరిగినటువంటి వారే ఈ విధంగా ఉన్నట్టయితే ఇబ్బంది కలుగుతుంది. ఇంకా చాలా ఉంటాయి
ఇట్లా సఖ్యత లోపాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. సమ్ రీజన్ ఏదో ఉంటుంది, ఇంకొక స్త్రీతో ఇంకొక పురుషుడితో ఏదో రిలేషన్ అంటే ఒకటే, అందరికీ ఒకటే రీజన్ అయి ఉండకపోవచ్చు కదా. ఇంకా ఏవో అంటే ప్రేమను వెతుక్కోవటమా, లేకపోతే ఇంపార్టెన్స్ ని లేదు ఈ వ్యక్తి దగ్గర నుంచి ఇంపార్టెన్స్ ఉందని, ఇట్లా రకరకాల పర్సెప్షన్స్ ఉంటాయండి. అవన్నీ పోవాలి, భార్యాభర్తలు చక్కగా సఖ్యంగా ఉండాలి అని అంటే ఏదైనా మంచి రెమెడీ ఉందా?
తప్పకుండా. అద్భుతంగా ఇప్పటి వరకు ఎక్కడా చెప్పంది అద్భుతమైనటువంటి రెమెడీ మనం చెప్పుదాం. అయితే ఎవరి జాతకరీత్యా ఏదున్నా ముందు మనిషి యొక్క జననము ఒక హాస్పిటల్లో మొదలైతే మనిషి యొక్క మరణము శ్మశాన వాటికలో పూర్తవుతుంది.
అవును,
ఇట్టి సందర్భంలో ఏ కర్మ లేకుండా మన జననము ఆల్రెడీ ముందే భగవంతుడు రాసి పెడతాడు ఖచ్చితంగా. నువ్వు ఎక్కడ ఎన్ని రోజులు ఉండాలి, ఎక్కడ జన్మించాలి, ఏమిటి అనేటువంటిది.
కరెక్ట్.
నీ ధర్మము, నువ్వు చేసే మంచి పనులు, మనం చేసే అటువంటి పూజలు, మనం ఆరాధించే అటువంటి పితృదేవతలు మన మంచి చెడులను లెక్కేస్తూ ఉంటారట. ఎవరైతే కొడుకు కానీ కూతురు కానీ మనం చేసే ధర్మ మార్గమైనటువంటి పనులు, మనం చేసే అటువంటి మంచి పనులు, చెడ్డ పనులను పితృదేవతలు లెక్కిస్తూ ఉంటారు. మరి చిత్రగుప్తుడు ఏం చేస్తాడయ్యా అంటే, నీకు మరలా ఈ జన్మలో నీ యొక్క దేహాన్ని విడిచిపెట్టి అంటే ఎవరైతే వీరు కృతువులు మన క్రతువు దేవ ఎవరైతే మరణించారో వారికి కరెక్ట్గా కార్యక్రమాన్ని చేసేటువంటి సందర్భాలు ఉంటారో వారికి మంచిగా అర్థం చేసుకోండి, వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎవరైతే చేయకుండా ఈ చెడ్డ పనులు చేస్తూ ఉంటారో పితృదేవతలు లెక్కేస్తే ఏ కోరికలు మనకు నెరవేరవు, అది గమనించుకోవాలి. కనుక మీరు పెట్టుకునేటువంటి ఇల్లీగల్ అఫైర్స్ కానీ, మనం చేసేటువంటి బిజినెస్ పార్ట్నర్షిప్లో కూడా, ఇప్పుడు ఒక కేవలం భాగస్వామి అంటే భార్య భర్తే కాదు,
అవును, పార్ట్నర్ బిజినెస్
మనం చేసేటువంటి బిజినెస్ కూడా. బిజినెస్లో నువ్వు 50% నువ్వు 50% పెట్టారు ఇన్వెస్ట్మెంట్. పాపం వాడు అమాయకుడు కావచ్చు, వాడు స్లీపింగ్ పార్ట్నర్ కావచ్చు. నువ్వు ధర్మంగా నీ వాటా ఇంత అని ఇవ్వాలి. నువ్వు తప్పుడు లెక్కలు చూపించి నువ్వు ఒక రూపాయి తిన్నా నీకు 100 రూపాయలతో సమానం ఉంటుంది. విన్నారా? ఎవరికైతే ధర్మం తెలిసినటువంటి కానీ శాస్త్రం నేర్చుకున్నటువంటి బ్రాహ్మణుణ్ణి మనము అవహేళన చేసినా, ఆ దానికి సంబంధించినటువంటి ఇంత డబ్బా అంత డబ్బా అంటే వారు పూజ అయిపోయిన తర్వాత మనం డిస్కస్ చేసినా అది మంచి పద్ధతి కాదు, వారిని అవమానించినట్టే. కనుక ఇలాంటివి ప్రతీదీ కూడా మన అకౌంట్లో పడతాయి, గత జన్మలో చేసుకున్నవి, దానికి సంబంధించి ఈ జన్మలో అనుభవించాలి. ఈ పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహంలో ఉండేటువంటి వారు మరణించిన తర్వాత ఏ విధమైనటువంటి వారితో వీరు ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకున్నారో ఆ విధమైనటువంటి ఇనుప వ్యక్తులను పైన ఉంచుతారట. నువ్వు అక్కడ ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నారు, మీరు పరస్త్రీ వ్యామోహంలో ఉన్నారు కదా, ఎర్రగా కాల్చినటువంటి ఆ దానితో మీరు మాట్లాడండి, కూర్చోండి అని చెప్పి ఆ విధమైనటువంటి శిక్ష విధిస్తారట గరుడ పురాణంలో. కనుక
దాని జోలికి వెళ్ళకండి.
అలాంటి పద్ధతులకు వద్దు, స్వస్తి పలకండి, అవసరం లేని విషయం అది.
అయ్యా,
కనుక ఏది ఏమైనా స్త్రీమూర్తులైనా పురుషులైనా కాల్స్ కూడా ఎన్నో ఉన్నాయి మేడం, మాట్లాడుతూ ఉన్నాను చాలా మట్టుకు.
ఇవే వస్తూ ఉంటాయనా? బుర్ర తిరిగిపోతుందేమో.
విన్నరా?
కాదు, ఓపెన్గా చెప్పేస్తున్నారా మీకు ఇట్లుంది పరిస్థితి?
నేను చార్ట్ చూస్తా ముందు, మీకు తెలుసు. నేను ఫస్ట్ చార్ట్ చూసి మీరు ఏం మాట్లాడకండి అంట. అది నా అతి ఉత్సాహమా తెలియదు, లేదా నాకు ఛాలెంజ్ అర్థం కాదు. ఇది చార్ట్ చెప్పండి అంటే డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం కొట్టిన తర్వాత వారు ఇట్లా ఒక నిమిషం నేను చెప్తా. నేను చూసి ఓకే ఈ సమయంలో ఇది నేను ఎస్ఆర్ నో మాత్రం చెప్పండి అంట. ఈ టైంలో ఎవరైనా పరిచయం ఉన్నారా? ఎస్. ఈ టైంలో గొడవ అయిందా? ఎస్. ఇదే వ్యక్తితో పెళ్ళయిందా? వేరే వ్యక్తితో పెళ్ళయిందా? వేరే వ్యక్తితో పెళ్ళయింది. ఇప్పుడు ఈ వ్యక్తి ఏమైనా లైన్లోకి వచ్చిండా మళ్ళీ ఇప్పుడు? ఎస్. 3 నెలల నుంచి ఇబ్బంది పెడుతున్నాడు. ఇంతే, ఇక వేరే ఉండదు. ఒకవేళ భాగస్వామి పార్ట్నర్షిప్లో పలానా 2022-23లో అయినా బిజినెస్ స్టార్ట్ చేశారా ఇద్దరు? ఎస్. 24 ఆగస్టు నుంచి కొంత మీకు తనపై ఏమన్నా డౌట్స్ రావడం మొదలైందా? అవునండి. రీసెంట్గా గొడవలు జరుగుతున్నాయా? అవును. అయిపోయింది.
ఇట్లాంటివి తెలిసిపోతాయి ఖచ్చితంగా.
సో వారు ఇక వారి నోటి నుంచి ఎందుకు అది వినడం, మ్యాక్సిమం అర్థమవుతుంది.
<laughs> అర్థమైపోతుంది కదా సార్.
అర్థమైనాక నేను అడుగుతా,
ఇప్పుడు దాని నుంచి బయటపడాలనుకుంటున్నారా, ఏం చేయాలి?
ఇది నేను చెప్పిన తర్వాత ఇంతేనా ఇంకేమైనా ఉందా అంట. లేదండి మరొకరు పరిచయం అని చెప్పి అనొచ్చు,
అమ్మో అన్నారా?
చెప్పలేము. ఇక కొన్ని కొన్ని నేను వినరానివి ఉంటవి,
అమ్మో వినలేనివి.
నేనేం చెప్పలేను ఇక పరిస్థితులు కొన్ని కొన్ని.
సరే,
అంటే ఎందుకంటే ఒక డాక్టర్కు చెప్పే విషయం, ఒక బ్రాహ్మణుడికి చెప్పే విషయం వాస్తవానికి కడుపులో దాచిపెట్టుకుంటాం.
ఇప్పుడు ఏం పేర్లు అవేమి చెప్పట్లేదు కదా, పరిస్థితులు ఇలా ఉన్నాయని చెప్పడం.
జనరల్గా బయట ఉన్న సిచ్యువేషన్స్ ఉన్నవి
మరి ఎట్లా దీనికి రెమెడీ ఏంటండి, ఏం చేయమంటారు?
చెప్తా. చీటీలు, ఈ చీటీలలో కూడా మోసపోయిన వారు ఉన్నారు. ఆడవారు చీటీలు వేసి, అంటే వారు చీటీల బిజినెస్ చేసేవారు చాలా ఉన్నవి. శనివారం రోజు నాడు చేసేటువంటి తాంత్రిక ప్రయోగం ఇది.
సరే.
ప్రయోగమే ఇక, తాంత్రికం అంటేనే ప్రయోగం. వితిన్ 41 డేస్లో రిజల్ట్ వచ్చేస్తుంది. ఎప్పుడైతే తాంత్రికంగా మనం ఏమైతే చేస్తున్నామో 41 నుంచి 3 నెలల్లో రిజల్ట్ వస్తుంది. ఒక శనివారం రోజు 7 ఇలాచీలను తీసుకోవాలి. 7 ఇలాచీలను తీసుకోవాలి, 7 లవంగాలను తీసుకోవాలి, అదేవిధంగా 7 మిరపకాయలను కూడా తీసుకోవాలి. ఇవన్నీ తీసుకొని మీ ఇష్టదైవం వద్ద పెట్టి మీ కోరికను చెప్పండి. ధూప దీప నైవేద్యాలు వేయండి వీటన్నిటికీ కూడా. వేసిన తర్వాత ఒక పెనం ఉంటుంది, దోశలు వేసుకునే పెనం. ఆ పెనంపై ఇవి వేసి కాల్చండి మొత్తం.
ఓకే.
కాల్చిన తర్వాత అవి ఒక బ్లాక్ రిలేటెడ్ ఒక అయిపోతాయి, బొగ్గు అయిపోతుంది.
బొగ్గైపోతాయి.
మరీ బొగ్గు కాకుండా కొంచెం చేసి వాటిని గ్రైండర్ బట్టి పొడిగా మార్చేసేసుకోండి. ఈ పొడిగా మార్చినటువంటి పదార్థాలు ఏవైతే ఉందో ఇది మీ భర్త కానీ మీ భార్య కానీ భుజించేటువంటి పదార్థాలలో కలిపి తినిపించేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఏదో మీరు ఆ డబ్బా తీసుకువచ్చి వారు ముందే వేసి కలిపి తిను నేను చేసినా అని కాకుండా ఇది సీక్రెట్గా తెలియకుండా మీరు చేయండి.
కూరలో వేయడం తెలవకు, తెలియకుండా వారు మాత్రం తినాలి, మళ్ళీ వీళ్ళు తినేయకూడదు. తిన్నా పర్వాలేదా?
100% ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వారికి తినిపించాం, అయిపోయింది అంతే ఇక.
అంతే అంతే అంతే.
కనుక
ఇప్పుడు నేను అనేది కూరలో వేస్తారు అనుకోండి, అందరు తింటారు కదా, అలా కాకుండా ఓన్లీ భర్త.
డైరెక్ట్ ఆ భర్త తినేటువంటివి మీరే కాదు, ఇక వారు వారి తెలివి కొద్దీ
వాళ్ళకి అర్థమవుతుందండి ఒకవేళ అర్థం కాకపోతే.
అంతే.
ఇట్లా ఎన్ని రోజులు?
మీరు ఒక్కసారి చేయండి ఇది. అంటే ఆ పొడి మనం తీసుకున్నది ఏదైతే ఉందో 7 days మీరు తనకు పెట్టే ఒక్కసారే చేస్తే 7 రోజులు వస్తుంది.
ఇది ఎందుకంటే 7 లవంగాలు, 7 ఇలాచీలు, 7 మిరపకాయలు ఇంత అవుతుంది మ్యాక్సిమం. ఇంత తీసి 7 రోజులు వేయండి. ఇక ఎంతటి ప్రేమను ఒలకపోస్తారు అంటే ఎంతటి ప్రేమగా ఉంటారు అనేది మీకు వితిన్ 41 to 3 monthsలో అర్థమైపోతుంది.
రైట్, ఖచ్చితంగా మార్పు వస్తుంది అంటున్నారు.
అంతే.
ఏ రోజు నుంచి చేయమంటారు?
ఖచ్చితంగా శనివారం శనివారం రోజే చేయాలి.
మొదలు పెట్టడం? శనివారం అన్నారు. రైట్ రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఒక తంత్ర ప్రయోగం అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా ఇది చేసుకుని ఇది ధర్మబద్ధమైతే మాత్రమే ఫలించే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది, గమనించగలరు. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. నమస్తే అండి.
మహాదేవ.